హాయ్ ఫ్రెండ్స్, దొనకొండ దాటి రుద్ర సముద్రం దగ్గరలో అయితే ఉన్నాం మనం. ఇక్కడ ఒకసారి అంతా కూడా ఎక్కువ ఫారెస్ట్ ఏరియా అయితే ఎక్కువ ఉంటుంది, చిట్టి ఫారెస్ట్ ఏరియా అంతా కూడా కొండలు గుట్టలు దెబ్బలు దెబ్బలుగా అయితే ఉంటుంది ఎక్కువ. ఇక్కడ అంతకుముందు రాజధాని ప్రకటించినప్పుడు ఈ దొనకొండ ఏరియాని ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఇక్కడ ప్రకటించాలని అనుకున్నారు, కానీ అది ఇంకా అయితే అవ్వలేదు. ఇక్కడైతే చాలా చుట్టూ కూడా కొన్ని కిలోమీటర్ల దూరం దొనకొండ నుంచి మనం ముఖ్యంగా శ్రీశైలం వైపు వెళ్తున్నాం కాబట్టి కుంట ఏరియా వైపు వెళ్తున్నాము. హనుమాన్ జంక్షన్ కుంట అంటారు. ఈ ఏరియా అంతా కూడా చాలా విశాలమైన ఖాళీ ప్రదేశాలు అయితే ఉంటాయి. ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండే ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఈ ఏరియాలో ఇండస్ట్రియల్కి సంబంధించి ఏదన్నా చేస్తుంటే బాగుండని అప్పట్లో అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అలాంటి కార్యక్రమాలు ఏం జరగలేదు. కానీ కొద్దిగా వ్యవసాయ పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు జూలై నెల స్టార్ట్ అయింది. జూలై నెల స్టార్ట్ అయ్యి ఈరోజు 10వ తారీఖు గురు పౌర్ణమి రోజు మేము శ్రీశైలం యాత్ర అయితే మొదలుపెట్టాము. ఈరోజు మా చిన్న కూతురు హర్షిత పుట్టినరోజు. ఈ సందర్భంగా మేము ఎక్కువగా తరచూ శ్రీశైలం అయితే వెళ్తూ ఉంటాము. ఈ కారణం చేత ఈ దారి మధ్యలో ఈ ఏరియా అంతా కూడా చూడటానికి అయితే చాలా బాగుంటుంది. సహజంగా ఏంటంటే జూలై నెలలో ఈ ఏరియా ఎక్కువగా కొంత ఎండ టైం కాబట్టి, ఎండల కాలం కాబట్టి ఈ టైంలో సహజంగా ప్రతి సంవత్సరం ఇంత గ్రీనరీ అయితే కనపడదు. ఇప్పుడు గ్రీనరీ అయితే బాగుంది. దాదాపు ఒక 20 రోజులు, నెల రోజుల నుంచి కొంచెం వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి పచ్చదనం బాగుందని చెప్పుకోవచ్చు. నేను ఫ్రంట్ కెమెరా నుంచి బ్యాక్ కెమెరా వైపు చూపిస్తాను. ఫ్రంట్ కెమెరాలో అంత క్లియర్గా కనిపించట్లేదు. చూడొచ్చు, పక్కన పత్తి విత్తనాలు నాటడానికి ఎద్దులతోటి అరక వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఎద్దుల సేద్యం అయితే అచ్చుదోలుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎద్దులుగా గమనించవచ్చు. రైతు అయితే వ్యవసాయం చేస్తున్నాడు. ఇట్లా ఈ చుట్టుపక్కల పరిసరాలు ఈ విధంగా ఉన్నాయని నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. చుట్టూ అంతా కూడా సహజంగా ఈ రోజుల్లో ఇంత గ్రీనరీ అనేది కనపడదు. దాదాపు అంతా కూడా గ్రీనరీగానే కనిపిస్తుంది. కొండల ఏరియా అయినా కూడా బాగా పచ్చదనం అయితే క్లియర్గా ఉంది. మనకు చాలా బాగా అర్థమవుతుంది కూడా. ఇలా ఈ రోజుల్లో అనేది సహజంగా కొండల గుట్టలన్నీ ఎక్కువగా కనిపించాల్సింది. అంతా నీట్గా పచ్చదనము, చెట్లంతా కూడా బాగా పచ్చగా అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది. ముందు ముందు కూడా వ్యూ పాయింట్ ఎలా ఉందనే చూసే ప్రయత్నం అయితే చేద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము స్కూల్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే మేము శ్రీశైలం వెళ్తున్నాము.
నేను మా గగనక్క డుమ్మా కొట్టాము. హర్షక్క డుమ్మా కొట్టాము. హర్షక్క పుట్టినరోజు ఇవాళ, అందుకని శ్రీశైలం వెళ్తున్నాము. ఎవరెవరు అంటే హర్షక్క, నేను, మా అత్త, గగనక్క, మా మామ, మా నాని, మా తాతయ్య. హ్యాపీ బర్త్డే హర్షక్క.
Thank you.
ఈరోజు థర్స్డే, రేపు ఫ్రైడే. ఈరోజు రేపు స్కూల్కి వెళ్ళాము. ముగ్గురం కలిసి స్కూల్కి డుమ్మా కొట్టాము. Saturday, Friday, Saturday, Sunday holiday. ఆ 4 రోజులు మేము డుమ్మా కొడుతున్నాము.
కొట్టేసాము.
రుద్ర సముద్రం అండి ఈ ఊరైతే. ఇది మళ్ళీ సింగిల్ రోడ్కి వచ్చేసాము. మన సైడ్ పల్లెటూర్లతో పోల్చుకుంటే ఈ ఊర్లు అయితే కొంచెం వెనకబడినట్లే ఉన్నాయి. చూడండి, కొంచెం అభివృద్ధి అయినట్లయితే బాగుండేది. ఆవులైతే కనిపిస్తున్నాయి
నీ భాషలో చెప్పు, దిట్టంగా ఉన్నాయి.
చూడండి, బాగా బలంగా దిట్టంగా ఉన్నాయి ఆవులైతే. ఇది ఊర్లలో గ్రామ దేవతలకు వదులుతారండి.
గ్రామ దేవతలుగా
చిన్నప్పుడే ఏదైనా మొక్కు గనక ఉన్నట్లయితే అవి ఊరిలో వాటికి ఇష్టమైన ఆహారం తిని చేలల్లో ఉన్న గడ్డినైతే వాటికి ఇష్టం వచ్చినట్లయితే తింటాయి.
మార్కాపురం రోడ్డు.
ఈ రోడ్డు అయితే మార్కాపురం రోడ్డు అండి.
ఈ రోడ్డు నేరుగా మనం కుంట జంక్షన్ వైపు వెళ్తాం.
ఈ రోడ్డు అయితే నేరుగా మనం కుంట జంక్షన్కి అయితే వెళ్తామండి. రోడ్డు అయితే గుంతలుగా ఉండడం వలన వీడియో అయితే షేక్ అవుతుంది, అందుకని కొంచెం క్లారిటీ తగ్గుతుందండి. కొంచెం ఏమీ అనుకోకుండా చూడండి. బారుకైతే కొండ అయితే కనిపిస్తుంది. ఈ కొండ అయితే కుంట వరకు అయితే ఉంటుంది, కుంట జంక్షన్ వరకు. ఈ రోడ్డు సింగిల్ రోడ్డు అయినా కానీ కరెంట్ లైన్ అయితే కొత్తగా వేశారండి. పోల్స్ కూడా చాలా హెవీగా అయితే వేశారు. బారుకైతే ఉంది లైను. పిల్లలు అయితే స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. మా బుడ్డమ్మాయి అయితే అందరికి నోట్లో మీరు తినండి మీరు తినండి అని పెడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీకు పాకెట్ బిర్యానీ కావాలా? తీసుకోండి,
చూపించు, అట్ట పెట్టు, కాస్త
తినండి అనాలి,
తినండి,
చూపించు.
చూపించమ్మా.
తినండి పాకెట్ బిర్యానీ.
ఎలా ఉంటుంది టేస్ట్?
చాలా సూపర్గా కారంగా ఉంటుంది,
బిర్యానీ అన్నావు.
చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కానీ ఇంటికాడ ఎప్పుడు చూసినా అయ్యే కొనుక్కుంటా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత.
ఇప్పుడు ఎవరెవరికి పెట్టావు?
నీకు, గగనాకి, నానికి.
ఉన్నాయా అయిపోయినాయా?
అయిపోయినాయి.
మరి ఎట్లా అయితే శ్రీశైలం వెళ్ళిన దాకా సరిపోతాయా? చాలా ఇంకా.
చాలు. మేమైతే చాలా స్నాక్స్ కొనుక్కున్నాం. Chocolate, dog fans, pocket biryani.
Cool drink
ఇంకా 4 రోజులు డుమ్మానే మేము ముగ్గురుమే.
అయ్యా తిని ఆయన మీదకి. తర్వాత
ఇది మా ప్యాకెట్ ఇప్పుడే ప్యాకెట్
కూల్ డ్రింక్ తాగావా? పొట్టలోకి పోయిందా? ఏం కూల్ డ్రింక్ తాగావు?
థమ్స్ అప్
ఇంకా చాలా ఈ పూటకి శ్రీశైలం పోయిందాకా.
సరిపోయింది.
మధ్యలో ఏం అడగవా ఇంకా?
ఆహా,
కట్టె పక్కన గుడిసెల్లాగా కనిపిస్తున్నాయి కదా, అదైతే బొగ్గుల బట్టి అండి. చూడండి అక్కడ బస్తాల్లో కూడా ఎత్తి పెట్టారు. పైన బొగ్గు కనిపిస్తుంది బ్లాక్ కలర్లో. అదిగోండి, ఇలా అయితే వీటిల్లో అయితే బొగ్గును కాలుస్తారండి. కనిపిస్తుంది కదా ఇక్కడ గుడిసెలో హోల్ లాగా కనిపిస్తుంది కదండి, అందులో కట్టి పెట్టి నిప్పు పెడతారు. బస్తాల నిండా బొగ్గు ఉంది. ఇలానేనండి బొగ్గును అయితే తయారు చేసేది. కనిపిస్తున్నది కాకర పందిరండి. ఇలా తీగల ద్వారా పందిరికైతే అల్లిస్తారు. తీగ జాతివన్నీ పందిరి ద్వారానేనండి. కాకర, పొట్ల, బీర, చిక్కుళ్ళు ఇలాంటివన్నీ అయితే పందిర్ల ద్వారా కాపిస్తారండి.
పక్కన బోల్డ్ అని ఉన్నాయి. చెప్పు, పక్కన బోల్డ్ అని కానీ
ఇక్కడ పక్కన అన్ని చాలా తోటలు అయితే ఉన్నాయండి. కూరగాయ తీగ జాతికి సంబంధించిన తోటలైతే.
తీగ జాతి
మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాము. లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్తే మార్కాపురం వస్తుంది. మనం ఇప్పుడు రైట్ సైడ్కి అయితే వెళ్తాము. కుంట జంక్షన్ వస్తుంది. కుంట జంక్షన్ని హనుమాన్ జంక్షన్ అని కూడా అంటారు. ఈ సైడ్ లెఫ్ట్కి వెళ్తే మార్కాపురం వెళ్తాము.
కూరగాయల గురించి
ఇగోండి కూరగాయలు ఇక్కడ పండించినవేనండి. మనం ఇప్పుడు కుంట జంక్షన్కి వెళ్తాము. ఇటు సైడ్ గ్రౌండ్ వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సంవత్సరం మొత్తంలో ఏదో ఒక పంట అయితే ఇక్కడ పండిస్తారు. కూరగాయలు, పూల మొక్కలు ఇలా నెట్ల ద్వారా నర్సరీలు ఏర్పాటు చేసి
నారును అందించే విధానం ఏమో
నారు విత్తనాలు పోసి నారును అందిస్తుంటారు. షేడ్ నెట్లలో పెంచిన మొక్కలు ఏవైనా కానీ వ్యాధి నిరోధక శక్తిని పెంచుకొని తొందరగా బతికే అవకాశం అయితే ఉంటుందండి. ఇలా నేల మీద పెంచే నారుమడులైతే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుందండి. మనం తీసుకెళ్ళి పొలంలో పెట్టుకున్న అవి బతికే అవకాశం తక్కువైతే ఉంటుంది. ఇదేనండి షేడ్ నెట్లకి మామూలుగా మనం నేల మీద వేసే నారుమడులకు తేడా. అందువల్లనే ఎక్కువ మంది రైతులు షేడ్ నెట్లో నారు మాత్రమే తీసుకెళ్ళి పొలాలలో వేసుకోవటానికి ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. అదిగోండి కనిపిస్తుంది కదా కొండ అయితే, కొంచెం కొంచెం అయితే కొండని తవ్వి గ్రావెల్ కోసం అయితే ఉపయోగిస్తున్నారండి. ఈ కొండలన్నీ గ్రావెల్కి ఉపయోగపడే కొండలండి.
మెటీరియల్స్
కొండలలో అయితే గ్రానైట్ ఉంటుందేమోనని అలా ఒక్కొక్క సైడ్ నుంచి గ్రావెల్ అయితే తీసి రాతి పొరల్లో గ్రానైట్ ఉంటుందేమోనని చెక్ చేస్తారండి.
గట్టి రాతి పొరలు హనుమాన్ జంక్షన్
గట్టి రాతి హనుమాన్ జంక్షన్ కుంట. మనం ఇక్కడి నుంచేనండి దోర్నాల వెళ్ళేది. బోర్డు అయితే కనిపిస్తుంది. శ్రీశైలం 73 కిలోమీటర్లు ఉందండి.
నేషనల్ హైవే 560
నేషనల్ హైవే 565 అండి. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే హైదరాబాద్ వెళ్ళొచ్చండి. నాగార్జున సాగర్ కూడా వెళ్ళొచ్చు. మనం ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్కి వెళ్తామండి. శ్రీశైలం దోర్నాల. ఇటు సైడ్ వెళ్తే వినుకొండ, గుంటూరు వైపు కూడా వెళ్ళొచ్చండి.
వినుకొండ గుంటూరు.
మనమైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి అయితే తిరుగుతాము. ఇటు సైడ్ వెళ్తే దోర్నాల సైడ్కి అయితే వెళ్తామండి. దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళొచ్చు.